అంత గొప్పగా చెయ్యాలి అంత గొప్పగా చెయ్యాలంటే చక్కగా శ్రావణ శుక్రవారం వస్తోంది అంటే లక్ష్మీవారన్నాడు మధ్యాహ్నమే మామిడి మండలు తెచ్చుకుని తోరణాలు కట్టుకుని అయిన దానికి కాని పనివాడు పనిపిల్ల తోరణాలు కట్టక్కర్లేదు ఇంట్లో వాళ్ళు కట్టుకోవచ్చు తోరణం ఓ తోరణం కట్టుకుని అదంతా కూడా వ్రతంలో అంతర్భాగం నీ గుమ్మానికో అన్ని గుమ్మాలకి చక్కగా మామిడి తోరణాలు కట్టుకునే శ్రావణ మాసంలో ఎక్కడ మామిడి పువ్వు మామిడికాయ ఉండదు ఎక్కడికెళ్ళి మామిడి చెట్టుకి నాలుగు మండలు కోసుకుంటారన్నా ఎవరు ఏమనరు తెచ్చుకొని ఏ ఆకులు కట్టుకోవడం ఎందుకు ఏ నాలుగు కొమ్మలు నువ్వు వెళ్ళి తెచ్చుకోలేవు తెచ్చుకుని చక్కగా తోరణం కట్టుకుని ఇంటికి లక్ష్మీప్రదంగా గడపలన్నిటికీ కూడా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని అది వ్రతమస్తి మనోహరం ఏవేవి స్థానములో ఆ లక్ష్మీ స్థానములన్నీ కూడా అలంకృతము కావాలి అసలు లక్ష్మీదేవి పోవాలి ఆ ఇంటి ఉత్సాహానికి అదంతా కూడా ప్రకటన అయ్యేది పూజలో